రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ను భారత జట్టు ఎందుకు గెలుచుకుంటుంది? గెలుస్తుందా లేదా అనేది కూడా కాదు, గెలుస్తుంది అని చాలామంది భారత ఫ్యాన్స్ గుండెలపైన చెయ్యేసుకుని ప్రశాంతంగా ఉన్నారన్నమాట. అయితే మరి అంతమంది భారత ఫ్యాన్స్ ఎందుకు అంతగానో నమ్మకం కొద్ది ఉన్నారు ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ మన ఇండియానే గెలుస్తుంది అనే దాని గురించి కనుక మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ మన జట్టులో ఉన్న ప్లేయర్లను చూడండి. Abhishek Sharma, ishan Kishan. ఇన్ని రోజులు Sanju Samson ఉంటుండే, Sanju Samson ఫామ్ పోయింది అనుకున్న టైంలోనే ishan Kishan ఎంట్రీ ఇచ్చిండు. తిలక్ వర్మ, Suryakumar yadhav, hardik pandya, shivam dube, బౌలింగ్లోనేమో హర్షదీప్ సింగ్, అదేవిధంగా jasprit bumrah. ఇటువంటి ఆటగాళ్ళు ఉన్న జట్టు ఓడిపోతుందని ఎవరైనా ఎందుకు అనుకుంటారు చెప్పండి. అందుకే ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ మన ఇండియానే గెలుస్తుంది అని ప్రతి ఒక్క భారత ఫ్యాన్ కూడా నమ్మకం కొద్ది ఉన్నాడు అన్నమాట. అయితే మరి భారత ఫ్యాన్స్కి ఇంత నమ్మకం ఎక్కడ నుండి వచ్చింది? కేవలం ఆటగాళ్ళని చూసే వచ్చిందా అంటే కాదు, వాళ్ళు చేస్తున్న పర్ఫార్మెన్స్ కారణంగా. మనం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుండి కనుక చూసుకుంటే team india మొత్తం యాభై ఆరు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిందన్నమాట. ఆ యాభై ఆరు టీ ట్వంటీ మ్యాచ్లలో మనం నలభై ఎనిమిది మ్యాచ్లు గెలిచినాం, కేవలం ఎనిమిది మ్యాచ్లు మాత్రమే ఓడిపోయినాం. అంటేనే మన భారత జట్టు ఏ రకమైన పర్ఫార్మెన్స్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఏ కారణంగానే మన భారత జట్టు ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలుస్తుందని ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా అనుకుంటా ఉన్నాడు. ఇక మన భారత జట్టు తర్వాత ఇదే లిస్ట్లో సెకండ్ ఉన్న టీం ఏంటిది అంటే ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుండి ఇరవై ఎనిమిది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడితే పదమూడు మ్యాచ్లు ఓడిపోయిందన్నమాట. అదేవిధంగా ఇంగ్లాండ్ ఇరవై నాలుగు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడితే వాళ్ళు పద్నాలుగు మ్యాచ్లు ఓడిపోయారు. అంటే మన భారత జట్టుకు అదేవిధంగా మన భారత జట్టు తర్వాత ఉన్న సెకండ్ పొజిషన్, థర్డ్ పొజిషన్లో ఉన్న జట్టుకు చాలా వ్యత్యాసం అనేది ఉన్నది గెలుపోటముల్లో. ఇదే చెప్తా ఉన్నది లాస్ట్ రెండు మూడు సంవత్సరాల్లో మన team india ఏ రకమైన డామినెన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నది టీ ట్వంటీ క్రికెట్లో అనేది. అయితే మన భారత జట్టు టీ ట్వంటీ ఫార్మాట్లో ఇంతగానం డామినేట్ చేయడానికి ప్రధాన కారణం ఏంది అంటే మన బ్యాటింగ్. ఈ మధ్యకాలంలో మన జట్టు యొక్క రన్ రేట్ ఏ విధంగా ఉంది అంటే తొమ్మిది పాయింట్ ఆరు తొమ్మిదిగా ఉందన్నమాట. కేవలం అంతేకాదు, మన team india ఆడిన అరవై రెండు టీ ట్వంటీ మ్యాచ్లలో ఇరవై సార్లు మనం రెండు వందల కంటే ఎక్కువ స్కోర్ కొట్టగలిగినాం. ఈ లిస్ట్లో మన తర్వాత సెకండ్ పొజిషన్లో వెస్టిండీస్ జట్టు ఉన్నదన్నమాట. వాళ్ళు అరవై ఒక్క మ్యాచ్లలో పదమూడు సార్లు రెండు వందల కంటే ఎక్కువ స్కోర్ కొట్టగలిగారు. అదేవిధంగా న్యూజిలాండ్ యాభై ఒక్క మ్యాచ్లలో పది సార్లు, ఆస్ట్రేలియా యాభై ఎనిమిది మ్యాచ్లలో కేవలం తొమ్మిది సార్లు మాత్రమే రెండు వందల స్కోర్ను క్రాస్ చేయగలిగింది. కాకపోతే మన team india మాత్రం ఇరవై సార్లు రెండు వందల స్కోర్ను క్రాస్ చేయగలిగింది అన్నమాట. మన బ్యాటింగ్ లైనప్ చూస్తేనే అర్థమైపోతుంది మన team india ఇంతగానో స్కోర్ ఎందుకు వేస్తుంది అనేది. ఓపెనర్లుగా Abhishek Sharma ధనాధన్ బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. ఇన్ని రోజులు అభిషేక్ శర్మకు తోడుగా Sanju Samson ఉంటుండే. కాకపోతే ఈ మధ్య కాలంలోనే Sanju Samson యొక్క ఫామ్ పడిపోయింది అని ఆపోజిషన్ జట్లు హ్యాపీగా ఉండే లోపలనే ishan Kishan ఎంట్రీ ఇచ్చిందనమాట. ఆ తర్వాత తిలక్ వర్మ ఉండనే ఉన్నాడు, Suryakumar yadhav ఉండనే ఉన్నాడు, hardik pandya, shivam dube, Rinku Singh. ఈ బ్యాటింగ్ లైనప్ చూసినప్పుడే ఆపోజిషన్ జట్లు సగం భయపడిపోతాయి అన్నమాట.
రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుండి కనుక చూసుకుంటే మన భారత బ్యాటర్లు అందరూ కలిపి వెయ్యి ఎనభై ఒక్క సిక్స్లు కొట్టిరన్నమాట టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లలో. అంటే కనీసం మన బ్యాటర్లు ఎదుర్కొన్న పదకొండు బాళ్లకు ఒక సిక్స్ అనేది ఖచ్చితంగా కొట్టిర్రన్నమాట. ఈ లిస్ట్లో సెకండ్ ప్లేస్లో ఆస్ట్రేలియా ఉన్నదన్నమాట. వాళ్ళు కేవలం ఎనిమిది వందల పన్నెండు సిక్స్లు మాత్రమే కొట్టగలిగిర్రు. అది కూడా బాల్స్ రేషియో ప్రకారం చూసుకుంటే పన్నెండు బంతులకు ఒక సిక్స్ అనేది కొట్టిర్రు అనమాట. ఇక థర్డ్ పొజిషన్లో వెస్టిండీస్ ఏడు వందల అరవై నాలుగు సిక్స్లు కొట్టిర్రు. అదేవిధంగా ఆ తర్వాత ఇంగ్లాండ్ ఏమో ఏడు వందల ముప్పై తొమ్మిది సిక్స్లు కొట్టిర్రు అనమాట. కాకపోతే ఈ సిక్స్ల దగ్గర మన team india డామినెన్స్ అనేది క్లియర్గా ఏర్పడతా ఉన్నది. మనం ఆల్మోస్ట్ సెకండ్ పొజిషన్లో ఉన్న ఆస్ట్రేలియా కంటే రెండు వందల సిక్స్ల కంటే ఎక్కువ సిక్స్లు కొట్టినాం. అయితే మరి మన భారత బ్యాటర్లో అత్యధిక సిక్స్లు కొట్టింది ఎవరు అంటే మీరు అందరూ అనుకునే ప్లేయరే Abhishek Sharma. Abhishek Sharma రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నుండి ఇప్పటి వరకు మొత్తం రెండు వందల నలభై తొమ్మిది సిక్స్లు కొట్టిండనమాట. అది కూడా బాల్స్ రేషియో ప్రకారం చూసుకుంటే సిక్స్ పాయింట్ సెవెన్ ఎయిట్ బాల్స్కి ఒక సిక్స్ అనేది కొట్టిండనమాట. అంటే ఆల్మోస్ట్ తను ఎదుర్కొనే ఏడు బాళ్ళలో ఒక బాల్ ఖచ్చితంగా బౌండరీ అవతలకు పంపించాల్సిందే. ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాల్గొంటున్న ప్రతి బ్యాటర్ కంటే కూడా Abhishek Sharma యొక్క స్ట్రైక్ రేటింగ్ అనేది బాగుందన్నమాట. మనోడి ఒక్కడి స్ట్రైక్ రేటే రెండు వందల కంటే ఎక్కువ ఉందన్నమాట. ishan Kishan ఏమో నూట ఒక్క సిక్స్లు కొట్టిండు. బాల్స్ రేషియో చూసుకుంటే తొమ్మిది పాయింట్ ఆరు నాలుగుగా ఉన్నది. hardik pandya ఎనభై తొమ్మిది సిక్స్లు కొట్టిండు. మనోడి రేషియోనేమో పది పాయింట్ నాలుగు ఏడుగా ఉన్నదన్నమాట. ఆ తర్వాత shivam dube నూట పదకొండు సిక్స్లు కొట్టిండు అనమాట. మనోని బాల్స్ రేషియో ఏ విధంగా ఉన్నది అంటే పది పాయింట్ ఆరు ఏడుగా ఉన్నది. అయితే కేవలం మన ఇండియా దగ్గరనే కాదు, వేరే దేశాల దగ్గర కూడా భారీ హిట్టర్లు అనే వాళ్ళు ఉన్నారు. మనం న్యూజిలాండ్లో చూసుకుంటే ఫిన్ అలెన్ ఉన్నాడు, సౌత్ ఆఫ్రికాలో చూసుకుంటే డెవాల్డ్ బ్రేవిస్ ఉన్నాడు, ఆస్ట్రేలియాలో చూసుకుంటే గ్లెన్ మ్యాక్స్వెల్, టిమ్ డేవిడ్ వంటి హిట్టర్లు అయితే ఉన్నారు. కాకపోతే ప్రతి జట్టులో కూడా ఒక్కరో ఇద్దరో హిట్టర్లు ఉన్నారు. కానీ మన భారత జట్టులో మాత్రం ప్రతి బ్యాటర్ కూడా హిట్టరేనన్నమాట. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ కనుక మనం చెప్పుకోవాలి అనుకుంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ తర్వాత నుండి జరిగిన మ్యాచ్లలో చూసుకుంటే మన భారత బ్యాటర్లు ఒకే ఇన్నింగ్స్లో తొమ్మిది సార్లు పది సిక్స్ల కంటే ఎక్కువ కొట్టిర్రన్నమాట. మిగిలిన ఏ జట్టులోని బ్యాటర్లు కూడా ఈ రకంగా సిక్స్లు అనేది కొట్టలేదు. ఆస్ట్రేలియా బ్యాటర్లలో చూసుకుంటే మూడు సార్లు పది సిక్స్ల కంటే ఒకే ఇన్నింగ్స్లో ఎక్కువ కొట్టిర్రు అనమాట. అదేవిధంగా వెస్టిండీస్ బ్యాటర్లు మూడు సార్లు, ఇంగ్లాండ్ బ్యాటర్లు రెండు సార్లు, న్యూజిలాండ్ బ్యాటర్లు రెండు సార్లు మాత్రమే ఈ ఘనత అనేది సాధించగలిగారు. కానీ మన భారత బ్యాటర్లు మాత్రం ఒకే ఇన్నింగ్స్లో పది సిక్స్ల కంటే ఎక్కువ కొట్టింది తొమ్మిది సార్లు కొట్టిర్రు అనమాట. ఈ విధంగా కామెడీ ఏంటంటే మన ఇండియా కాకుండా మిగిలిన ఏ జట్టు కూడా మూడు వాట్ల కంటే ఎక్కువ సార్లు ఈ ఫీట్ అనేది అచీవ్ చేయలేదు. కానీ మన భారత జట్టులో ఉన్న Abhishek Sharma ఒక్కడే నాలుగు సార్లు ఈ ఫీట్ అనేది అచీవ్ చేసిండు అనమాట. అభిషేక్ శర్మనే కాకుండా ishan Kishan ఈ ఫీట్ రెండు సార్లు అచీవ్ చేస్తే తిలక్ వర్మ కూడా ఇదే సేమ్ ఫీట్ను రెండు సార్లు రిపీట్ చేయగలిగిండు అనమాట. ఈ రకమైన భారీ హిట్టర్లు ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో గెలవాలనుకునే ప్రతి జట్టు ముందు కూడా ఒకే ఒక టార్గెట్ అనేది ఉన్నది. అదేంటి అంటే టీమిండియాను ఓడించడం. ప్రతి జట్టు కూడా ఇది ఫిక్స్ అయిందన్నమాట.
భారత జట్టును ఓడించగలిగితేనే వరల్డ్ కప్లో గెలవగలం అనేది. కాకపోతే మన జట్టును ఓడించడం మాత్రం అంత ఈజీ కాదు. అందుకే మన భారత ఫ్యాన్స్ అందరు కూడా ఎంతో నమ్మకంగా ఉన్నారు ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో మన టీమిండియానే గెలుస్తుంది అని. మరి మీలో ఎంతమందికి కూడా ఈ నమ్మకం అనేది ఉన్నది? అంటే ఈ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో మన ఇండియానే తప్పకుండా గెలుస్తుంది అని మీరు ఎంతమంది అనుకుంటున్నారో కామెంట్ చేసినాక చెప్పండి.